నేను ఫోన్ చేసినాడా నేను చంద్రశేఖర్ వస్తాను కదా.
పర్సనల్ పార్ట్స్ కోయాలని ప్రయత్నం చేసినప్పుడు అట్లా
మీ పేరు?
నా పేరు కొండమ్మ సార్.
యా ఊరు?
షికారిపాలెం సార్. షికారిపాలెం, వీరబల్లి మండలం సార్. నన్ను పిలుచుకుపోయి ఇంట్లో నానా బంగారం చేసినారు సార్. నాకైతే ఇదంతా చేసింది మలుగురు సార్. దగ్గర ఉండేసి మా మనుషులందరికీ పంపించి ఆడవాళ్ళకు మళ్ళీ కొట్టేసి మళ్ళీ ఇంట్లో పిలుచుకుపోయి బట్టలంతా చించి మళ్ళీ ఆడంటే ఆడ కొట్టినారు సార్ మలుగురు అయితే. అట్లా చేశారు సార్. మళ్ళీ ఆడవాళ్ళతో ముందుగా కొట్టించినారు సార్. అట్లా చేసినారు సార్. కొట్టే మనుషుల పేరు కూడా చెప్తాను సార్. హరిప్రియ, నాసరమ్మ, విజయలక్ష్మి, వెంకటేశ్వరి సార్. అందరూ కొట్టినారు సార్ నాకు. మళ్ళీ కొట్టి మళ్ళీ రోడ్డు మీద పిలుచుకొచ్చి బట్టలు లేనిది పిలుచుకొచ్చినారు సార్. మళ్ళీ చెట్టు కట్టేసి మళ్ళీ గుడ్లతో కొట్టినారు, టమటకాయతో కొట్టినారు, అది ఇటుకతో కొట్టినారు, అందరు కొట్టినారు సార్. నాకైతే అట్లా చేసినారు సార్.
ఎందుకు చేశారు?
ఎందుకు చేసినారంటే మనోహరాన్ని నేను చేసుకున్నానని కొట్టినారు సార్. మనోహర్ ఈ ఆయమ్మని చంపేస్తే మనోహరం మర్చిపోతారని నాకు ఇట్లా చేసినారు సార్. నేనైతే మనోహరాన్ని మర్చిపోను సార్. ఆయన కోసం ఎన్నిసార్లైనా సస్తా, ఆయనే కావాలి సార్ నాకైతే.
మనోహర్ ఎవరు?
మనోహర్ మా ఆయన సార్.
ఎవరు ఆయన?
మా ఆయన సార్.
ఆయననా?
ఆయన సార్. పోలీస్ దగ్గర పోతే నేను కంప్లైంట్ ఇస్తే ఇద్దరి మీద కంప్లైంట్ తీసుకోవాలని చెప్పినారు. నేను అన్నీ చెప్పినాక మళ్ళీ తీసుకోలేదు సార్. బిల్లెట్తో మళ్ళీ కోసినారు కూడా, నాకు కోసినారు. ఏడంటే ఆడ కోసేదానికి ప్రయత్నం చేస్తే నేను అచ్చయ్య అడ్డు ఎస్ఐ దగ్గర పోయి నా బాధ అంతా చెప్తే ఎస్ఐ ఏం చెప్పినాడంటే, నిన్న మీడియా వాళ్ళు కూడా ఆడ వస్తే ఎస్ఐ ఏం చెప్పినాడంటే, నువ్వు చెప్తే నీదే మానం పోతుందమ్మా, వాళ్ళది ఏం పోదమ్మా అని నాకు గట్టేసినారు సార్. అట్లా చేసినారు సార్. అట్లా ఎందుకు సార్ అట్లా చేసేది? నేను కూడా మనిషినే కదా. నేను కూడా నాది మానం పోయిందని పోలీసు వాళ్ళ దగ్గర పోతే పోలీసు వాళ్ళు అట్లా చెప్తే నేను మళ్ళీ ఆడుకోవాలి సార్? చెప్పండి సార్ మీరే.